హలో అండి, నమస్తే, welcome back to my video. ఈరోజు మార్నింగ్ 8:30కి ఇంట్లో ఎలా ఉంటుంది సిచ్యువేషన్ అనేది చూపించబోతున్నాను, చూసేయండి వీడియో అంతా.
బా ఎంత ముద్దు పడుకున్నావు నాయనా.
లే లే, టాయిలెట్ వాసన వస్తుంది, లే పోయిద్దాం బయట. లే.
వామ్మో లేచిండు.
లే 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 లే, నీకు అది కిటికీలో
లే అక్కడ పో, కిటికీలో పో.
లే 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 బిడ్డ.
అవు నీ కాళ్ళ దగ్గర పో.
లే లే, వాళ్ళ పిల్లో కవర్ తీయమంటే ఉతకాలి, పిల్లో కవర్ తీయాల, గలీజ్గుంది.
లేవడట చూడు, లేవడట.
ఆ వాసన చూసుకుంటే పడ్డాడు పాము తినమ్మ.
అమ్మా ఎక్కిండు, గుడ్ బాయ్.
గుడ్ బాయ్. కూర్చో, పండుగ
కాలు ఉంది కదా, మళ్ళీ ఎందుకు దిండు?
ఉందని ఆయన కావాలి మెత్తగా కింద తగలాలి పైన తగలాలి.
ఇప్పుడు ఆ దిండు మార్చిన వాడు ఊరుకునేటట్లేడుగా. మొత్తం టాయిలెట్ చేసేసినాయి. ఏమో అంటాండు, మింగుతాండు. వీళ్ళు సరిపోయినావా నువ్వు కిటికీలో?
రెండే.
రావా బయటికి రావా నాన్న?
ఇక ఎక్కడోళ్ళు అక్కడ బయటకు వచ్చి పడుకున్నారు, ఎందుకంటే మొత్తం క్లీనింగ్ చేసేసుకుంటూ ఉంటాం ఎర్లీగా. సో అందుకని ఇంకా 9 వరకు క్లీనింగ్ సరిపోతుంది. సో అందరూ బయటకు వచ్చేసారు. మమ్మీ రూమ్లో అయితే బెడ్ పైన కొంతమంది ఉన్నప్పటికీ 90% బయటకు వచ్చేస్తారు. టైం 8:45 అవుతుంది. ఎండ మాత్రం విపరీతంగా కొడుతుంది, ఆఫ్టర్నూన్ 1 o'clock కొట్టినట్టు. నాకైతే ఒక 5 నిమిషాలు ఎండాకాలమా ఏందనిపించింది, అంతగానం ఉన్నాడు సూర్యుడు పొద్దు పొద్దుగల. ఇక మన రిక్కిగాడు ఆరామవుతున్నాడు. ఇంకా పరుపు అయితే గలీజ్ అయిపోయిందని చెప్పి బయట వేసేసినాం. ఇక వారం రోజులు అది ఎండతోనే ఉండాల్సిందే, ఇక దాని పని అంతే. ఇక బిట్టుగాడు బన్నిగాడు ఇక పైకే ఎక్కిరి, ఇక అన్నం పెడతారు అర్ధ గంటలా, ఇంకా తినాలే వేసేయాలి 2 రౌండ్లు అని చెప్పేసి ఆడనే కూర్చున్నారు కాపలా. ఇక దుప్పట్లు చూడండి ఎన్ని పడ్డాయో, దాదాపు ఒక 20-25 దుప్పట్లు పర్ డే ఉతుకుతారు. ఇక దండం క్లియర్ అయిన కొద్దీ వేస్తూ ఉంటారు అనమాట. ఇక మా డాడీ నానబెడుతున్నాడు దుప్పట్లు. ఒక 5-6 రౌండ్స్ అవుతూ ఉంటాయి అన్నమాట, ఒక్కసారి అవ్వదు. సో డైలీ దుప్పట్లు క్లీన్ చేసుకోవాలి, ఎందుకంటే మన క్లెన్లీనెస్ కూడా ఇంపార్టెంటే కదా, డాగ్స్తో పాటు వాటికి కూడా నీట్గా ఉంటుంది. సో అందుకని చెప్పి ఇక రిక్కిగాడు అయితే కాలు మీద కాలు వేసుకొని ఆరాంగా కూర్చున్నాడు. ఇట్లా కూర్చునే డాగ్స్ చాలా మంచి డాగ్స్ అంట, అందుకేనేమో రిక్కిగాడు చాలా చాలా మంచోడు, వీడంటే అందుకే చాలా ఇష్టం, భలే ఉంటాడు. సరే వాడి ప్రాబ్లం ఏదైనప్పటికీ వాడు మాత్రం చాలా ఫేవరెట్ కిడ్డే. తర్వాత ఇక మోటు వాళ్ళు బయటకు వచ్చారు, అరే ఏందిరా కథ, ఎండ బాగా కొడుతుంది అని చెప్పి. పూరి ఆరాం అవుతుంది కింద వండుకుంది. ఇక నిక్కిగాడు వాటర్ తాగడానికి వచ్చింది, దీనికి ఏం దొరకలేదు. బుల్లెట్ వెతుకుతున్నాడు ఎట్లా అని. లంబు ఏమో ఎవరు ఏంటి అని ఆరాధిస్తోంది బుల్లెట్ గాన్ని.
ఈ పక్కన ఇంకెవరు హడావుల్లో వాళ్ళు ఉన్నారు. ఇంకా చోటు ఏమో కూర్చున్నాడు, ఇంకా అన్నం పెడతారు కదా తినేసి ఇక వెళ్ళి పడుకుందాం ఒక పని అయిపోతుంది అని చెప్పేసి. ఇంకా అన్నీ క్లీన్ చేసాం కదా, చైర్స్ పైకి ఎక్కించామన్నమాట. అందుకే వీళ్ళు కింద పడుకున్నారు. బేసిక్గా కింద పడుకోరు కదా మనోళ్ళు. సో మొత్తం వాటర్ వాటర్ ఉంది. ఇంకా టాఫీ గార్డ్ అయితే నేను వచ్చేసరికి ఆహా ఏంటో పిలవడానికి వచ్చిందా ఏంటి భోజనానికి అన్నట్టు చూస్తున్నాడు. జున్ను కూడా అంతే నిద్ర కళ్ళు. తర్వాత వీడిది ఒక్క చెవు కిందికి పైకి ఉండేసరికి నాకే ఫన్నీ కనిపించి ఎక్కిరిచ్చాను. టోనీ అయితే ఫుల్ టు పడుకున్నాడు. చూసారుగా నిక్కి మళ్ళీ రిటర్న్ వచ్చింది. దీని కథే వేరు అనమాట, ఇట్లనే ఉంటుంది దీని కథ. సో ఇదండి video, thank you for watching.